ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి 21వ కీర్తన మొదటి చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ బైబిల్ తెరచి మీరు గమనించి చూడండి. యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. దేవుని సన్నిధిలో చేస్తున్న ఒక చిన్న ప్రార్థన అండి. దావీదు రాజు దేవుని సన్నిధిలో చేరి చేసిన ఒక చిన్న ప్రార్థన. యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీవిచ్చిన రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు అని దావీదు దేవుని సన్నిధిలో చేసిన ఒక చిన్న ప్రార్థన. ఏమంటున్నారంటే, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు. ఈ రాజు సంతోషించేదానికి కారణం ఏంటి? ఈ రాజు దేవుని సన్నిధిలో హర్షించేదానికి కారణం ఏంటి అంటే, దాని క్రిందనే ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి. రెండవ చరణంలో రాయబడిన మాట ఏంటంటే, అతని మనోభిష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. దావీదు నోట జారవాలిన ముత్యం లాంటి మాట అండి. రాజు నీ బలమును బట్టి ఎందుకు సంతోషించుచున్నాడు? రాజు నీవిచ్చిన రక్షణను బట్టి ఎందుకు హర్షించుచున్నాడు అంటే, అతని మనోభిష్టము నువ్వేం చేస్తున్నావంటే సఫలము చేస్తున్నావు. మనోభిష్టం అనే దానికి మనస్సులో అతడు ఏ కోరిక అయితే కోరుకుంటున్నాడో, మనసులో ఏ ఆశ అయితే ఆశపడుతున్నారో నీవు అక్షరాలుగా దాన్ని నెరవేరుస్తున్నావు గనుక అతడు సంతోషపడగలుగుతున్నాడు, అతడు ఆనందపడగలుగుతున్నాడు. అతని కోరికైనా నువ్వు సఫలం చేసేది అంటే అతని పెదవులలో నుంచి వచ్చే ప్రతి ప్రార్థన. ఒక మాట చెప్తాను వినండి. ఈ రాజు మనసులో కోరుకుంటున్నాడంటండి, అయ్యా ఈ కార్యం జరిగితే బాగుండు అని మనసులో కోరుకొని దేవుని దగ్గరికి వెళ్ళి ఆ మనసులో కోరిక పెదాల రూపంలో అంటే దేవునితో చెబుతున్నాడు. మనసులో అనుకున్నది మనసులోనే ఉంచుకోలేదండి. మనసులో కోరిక దేవునితో చెప్తున్నాడు, అయ్యా నేను ఈ విషయంలో ఆశపడుతున్నాను, ఈ ఆశను నెరవేర్చండి, ఈ కోరికను నెరవేర్చండి అని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మనసులో అనుకున్న కోరిక దేవునితో చెప్తే అతని పెదాల నుండి వస్తున్న ప్రతి మాటను ఏం చేస్తున్నాడంటే దేవుడు అంగీకరిస్తున్నాడంటండి. రాజు నువ్వు ఏదైతే కోరుకున్నావో, ఏదైతే నువ్వు ఆశపడ్డావో, నిశ్చయముగా నీ కోరికను బట్టి, నువ్వు చేసిన ఈ ప్రార్థనను బట్టి నేను నీ మనవిని అంగీకరించి ఉన్నాను, నిశ్చయముగా నేను దాన్ని నెరవేరుస్తాను అని అతని జీవితంలో దేవుడు నెరవేర్చినందువలన ఇప్పుడు దానిని బట్టి ఈ రాజు సంతోషపడుతున్నాడు. రాజు, ఎందుకు నువ్వు సంతోషకరంగా గంతులు వేయగలుగుతున్నావంటే అతడు ఒకే ఒక మాట చెప్తాడండి, నేను అనుకున్న కోరిక, నేను చేసిన ఈ ప్రార్థన దేవుడు సఫలము చేశాడు, దానిని విఫలము చేయలేదు. గనుక నేను సంతోషపడినట్లుగా, నేను ఆనందపడినట్లుగా ఒక అద్భుతమైన కార్యం నా ఎడల దేవుడు జరిగించాడని సంతోషపడతాడండి. నిజమే, రాజు దేవుని బలమును బట్టి రాజు సంతోషించాడు. కారణం ఏంటి అంటే అతడు చేసిన మనవి, అతడు చేసిన ప్రార్థన, అతడు ఆలోచించిన కోరికను దేవుడు సఫలము చేసినందువలన ఇతడు సంతోషించి గంతులు వేయగలిగాడు. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఈ దినమంతా నీవు సంతోషకరంగాను ఆనందకరంగాను నీవు సాగిపోవాలి అంటే నీ మనసులో ఉన్న కోరిక నెరవేర్చబడాలి. నీవు చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించాలి. బహుశా నిన్నటి వరకు గడిచిన దినాలు ఈ అనుభవాలలో నీవు నడిపించబడకపోయినా ఈ దినం, ఈ ఉదయకాల సమయమున నిశ్చయముగా నా ప్రభు చెప్పకనే చెబుతూ ఉన్నారు, నీవు చేస్తున్న ప్రతి ప్రార్థన, నీవు మనసులో కోరుకుంటున్న ప్రతి కోరికను, నీవు నా సన్నిధిలో చేస్తున్న ప్రతి ప్రార్థనను నేను సఫలము చేయబోతూ ఉన్నాను, నేను అంగీకరించబోతూ ఉన్నాను. ఇక మీదట నీవు సంతోషించున్నట్లుగా, నీవు హర్షించున్నట్లుగా నా ప్రభు ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నీవు దేవునిని బట్టి సంతోషించబోతూ ఉన్నావు. దేవుడు చేసిన కార్యమును బట్టి నీవు హర్షించబోతూ ఉన్నావు. ఈ దినమంతా నీవు ఏది చేసినా, ఏది కోరుకునినా అక్షరాలుగా నా ప్రభు దాన్ని నెరవేర్చబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఇంటిలో నుండి నువ్వు బయట అడుగు పెట్టేటప్పుడు ఓ చిన్న కోరిక కోరుకో. అయ్యా, గడిచిన దినాలు నేను ఇలా ఉండాలనుకున్నాను, ఉండలేకపోయాను. గడిచిన దినాలు ఈ ఆశీర్వాదం చూడాలనుకున్నాను, చూడలేకపోయాను. గడిచిన దినాలు దీనిలో జయము చూడాలనుకున్నాను, చూడలేకపోయానయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఓ చిన్న కోరిక, నీ మాటలు వింటున్న నేను ఒక చిన్న కోరిక కోరుకుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, నా కోరికను సఫలము చేయి, నేను చేసిన ప్రార్థనను అంగీకరించు అని నువ్వు ప్రార్థన చేసుకుంటే ఈ ఉదయకాల సమయంలోనే నా ప్రభు నువ్వు సంతోషపడేటట్లుగా నిశ్చయముగా నీ కోరికను నా దేవుడు సఫలం చేయబోతూ ఉన్నాడు. నీవు చేసిన ప్రార్థన నా దేవుడు అంగీకరించబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నీ కోరిక సఫలపరచబడునుగాక. ఈ దినమంతా నీవు చేసిన ప్రతి ప్రార్థన అంగీకరించబడునుగాక. సఫలము చేసి అంగీకరించిన దేవుడు నీ హృదయమునకు సంతోషమును కలగచేయునుగాక.
అందుకే దావీదు అంటారు, రాజు నీ బలమును బట్టి ఎంతో సంతోషించుచున్నాడయ్యా. ఎందుకని సంతోషించుచున్నాడంటే, ఈ రాజు ఒకటే అంటాడు, నీవు అతని కోరికను అతని మనోభిష్టమును సఫలం చేశావు, అతడి చేసిన ప్రార్థనను నీవు అంగీకరించినందువలన ఆయన సంతోషించగలుగుతున్నాడు. ఆయన పట్ల చేసిన దేవుడు నీ పట్ల చేయడా? ఆయన మనోభిష్టమును సఫలం చేసిన దేవుడు నీ మనసులో ఉన్న కోరికను సఫలం చేయడా? అతని పెదాల నుంచి వచ్చిన ప్రార్థన అంగీకరించిన దేవుడు నీ పెదాల నుంచి వచ్చే ప్రార్థన అంగీకరించడా? ఈ దినము నా ప్రభు తప్పక అంగీకరించబోతూ ఉన్నాడు. నీ నోటి నిండా నా దేవుడు సంతోషం నిలబెట్టబోతూ ఉన్నాడు. నీవు హర్షించేటట్లుగాను, నీవు సంతోషపడినట్లుగాను, నీవు సంబరపడినట్లుగాను నా దేవుడు ఈ దినము అలాంటి కార్యమును జరిగించునుగాక. యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు. ఎందుకని? అతని మనోభిష్టమును అతని పెదవుల నుంచి వచ్చే ప్రార్థన మానక విని సఫలం చేస్తున్నందువలన రాజు సంతోషించాడండి. మరొక మాట కూడా అక్కడ రాయబడిన మాట ఏంటంటే, శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. ఈ రాజు ఎందుకు సంతోషించుచున్నాడు, ఎందుకు హర్షించుచున్నాడు అంటే, మొదట నేను చెప్పాను, అతని మనోభిష్టమును అతని పెదవులలో నుంచి వచ్చే ప్రార్థన విని సఫలం చేశాడు గనక రాజు సంతోషించాడు. మరలా ఎందుకు సంతోషిస్తున్నావు అని అడిగితే ఆ రాజు ఒకే మాట అంటాడు, అయ్యా నా దేవుడు నా మనోభిష్టమును సఫలం చేసి నా పెదాలలో నుంచి వచ్చే ప్రార్థన ఆయన అంగీకరించాడు కదా, మానక అంగీకరించాడు కదా. అంగీకరించిన దేవుడు ఇప్పుడు ఏం చేశాడంటే శ్రేష్టమైన ఆశీర్వాదాలతో ఆయన నన్ను ఎదుర్కొంటున్నాడు. ఈ రాజు ఒకటి అంటున్నాడండి, నా దేవుడు శ్రేష్టమైన ఆశీర్వాదాలతో నన్ను ఎదుర్కొంటున్నాడు గనుకనే ఆ ఆశీర్వాదాన్ని నేను చూస్తూ నేను సంతోషపడగలుగుతున్నాను అంటున్నాడు. నిజమే, ఈ ఉదయకాల సమయంలో నేను కూడా కోరుకునే కోరిక ఏంటంటే, బహుశా ఈనాటి వరకు శ్రేష్టమైన ఈవులతో నా ప్రభు నిన్ను ఎదుర్కోలేదేమో, ఈనాటి వరకు ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ నష్టం వాటిల్లిందేమో, నీ వ్యాపారములో ఒక ఆశీర్వాదం లేదేమో, నీ చేతి పనిలో ఒక ఆశీర్వాదం లేదేమో, నీ కుటుంబ జీవితంలో ఒక ఆశీర్వాదం కంటికి కనపడలేదేమో, నీ ఉద్యోగ విషయంలో ఒక ఆశీర్వాదం కనపడలేదేమో. ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా, ఎంత చెమట కార్చినా చేతిలో ఒక ఆశీర్వాదం కూడా నిలబడటం లేదని ఒకవేళ వేదన పడుతూ కన్నీరు కారుస్తూ ఈ మాటలు వింటున్నారా నా సహోదరి సహోదరులారా? నా ప్రభు నీతోనే చెబుతూ ఉన్నాడు, నిశ్చయముగా ఈ ఉదయకాల సమయంలో నీవు ఇంటిలో నుండి అడుగు బయట పెడుతూ ఉండగా నా దేవుడు శ్రేష్టమైన ఆశీర్వాదాలతో మిమ్మల్ని ఎదుర్కోబోతూ ఉన్నాడు. శ్రేష్టమైన దీవెనలు నా దేవుడు మీ చేతులకు అప్పగించబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నా దేవుడు నీకు అప్పగించి ఆశీర్వాదాన్ని చూచి నీవు సంతోషపడబోతూ ఉన్నావు, నీవు సంబరపడబోతూ ఉన్నావు. నీ వ్యాపారములో నా దేవుడు శ్రేష్టమైన ఆశీర్వాదాలతో నిన్ను ఎదుర్కోబోతూ ఉన్నాడు. నీ చేతి పని విషయంలో శ్రేష్టమైన ఆశీర్వాదాలతో నా ప్రభు నిన్ను ఎదుర్కోబోతూ ఉన్నాడు. నీ ఉద్యోగంలో శ్రేష్టమైన ఆశీర్వాదాలతో నా దేవుడు నిన్ను ఎదుర్కోబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నువ్వు ఎక్కడ నిలబడినా శ్రేష్టమైన ఆశీర్వాదానికి నువ్వు నాంది పలకబోతూ ఉన్నావు. శ్రేష్టమైన దీవెనకు నువ్వు నాంది పలకబోతూ ఉన్నావు. నీవు ఎక్కడ అడుగు పెడుతున్నా అక్కడ నా దేవుడు నిన్ను ఎదుర్కోబోతూ ఉన్నాడు. ఒక శ్రేష్టమైన దీవెన నా దేవుడు నీ చేతులకు అప్పగించునుగాక. ఇంటిలో నుంచి నువ్వు వెళుతూ ఉండగానే ఇదిగో నా ప్రభు ఈ ఉదయకాల సమయంలో నిన్ను ఎదుర్కొనుగాక, నీ చేతులకు ఆశీర్వాదాన్ని అప్పగించునుగాక, ఈ దినము నీ దరిద్రతను కొట్టివేయునుగాక, నీ దరిద్రతకు ముగింపును కలగచేయునుగాక. శ్రేష్టమైన వాడిగా, శ్రేష్టమైన చోట, శ్రేష్టమైన ఆశీర్వాదాలతో నా ప్రభు మిమ్మల్ని ఎదుర్కొని మిమ్మల్ని ఆశీర్వాదకరంగా నిలుపునుగాక. ఎందుకు ఈ రాజు దేవుని బట్టి సంతోషిస్తున్నాడంటే అతడే అంటాడు, నా మనోభిష్టమును నా ప్రార్థనను సఫలం చేశాడు గనుక నేను సంతోషిస్తున్నాను. ఆయన శ్రేష్టమైన ఆశీర్వాదాలతో నన్ను ఎదుర్కొంటున్నాడు గనుక నేను సంతోషపడుతున్నాను. ఈ దినమంతా నా ప్రభు నీ కోరికను సిద్ధింపచేసి నీ పెదాల నుంచి వచ్చే ప్రార్థన విని శ్రేష్టమైన దీవెనలు నా ప్రభు నీ చేతులకు అప్పగించునుగాక. శ్రేష్టమైన దీవెనలతో ఈ దినమంతా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. తలలు వంచండి, వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో నీవు మాతో మాట్లాడావు. రాజు నీ బలమును బట్టి సంతోషించాడు. ఎందుకని? మీరు అతని కోరికను అతని పెదవులలో నుంచి వచ్చే ప్రార్థన మానక విని సఫలం చేశారు గనుక సంతోషించాడు. నీవు శ్రేష్టమైన ఈవులతో అతన్ని ఎదుర్కొన్నావు గనుక అతడు సంతోషపడేటట్లుగా అద్భుతం మీరు చేశారు. ఈ దినము ఈ ప్రజలు ఎందరైతే ప్రార్థన చేసుకుంటున్నారో ఈ దినమంతా వీరిని శ్రేష్టమైన ఈవులతో ఎదుర్కొనండి. వీరి కోరికను సిద్ధింపచేయండి. వీరి ఆలోచన యావత్తును సఫలం చేయండి. ఎక్కడ అడుగు పెడుతున్నా వ్యాపారంలో, చేతి పనిలో, ఉద్యోగంలో, చదువుల రంగాల్లో బిడ్డలు ఏ చోట నిలబడినా శ్రేష్టమైన ఆశీర్వాదం ఈ దినమంతా చూచున్నట్లుగా ఒక అద్భుతమైన కార్యమును జరిగించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీ కోరికను నెరవేర్చి మీ పెదాలలోంచి వచ్చే ప్రార్థనను అంగీకరించి శ్రేష్టమైన ఈవులతో నా ప్రభు మిమ్మల్ని అందరినీ ఎదుర్కొనుగాక.